మీరు చూస్తున్నది Z4 news.
Hi, hello, నమస్తే, welcome to Z4 news. ప్రస్తుతం మన telangana రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ గో బ్యాక్ మార్వాడీస్. అసలు ఏంటి మార్వాడీస్ గురించి ఎందుకు అంతలా విమర్శలు అయితే తలెత్తుతున్నాయని ఈరోజు అయితే మాట్లాడుకుందాం. అసలు మరి ఈ మార్వాడీస్ ఎక్కడి వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు వీళ్ళ ప్రస్తావన ఏంటంటే వీళ్ళు రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. అక్కడ మార్వాడి అనే ప్రదేశం, ఆ ప్రదేశం కూడా ఏంటంటే ఎక్కువ ఎడారి కాబట్టి మనం తరచుగా పుస్తకాల్లో పాఠశాలలో చదువుకున్నప్పుడు ఏంటంటే ఎడారి ప్రాంతం, అక్కడ వ్యవసాయానికి మాత్రం వీళ్ళకు అవకాశాలు లేవు. మేబీ ఇక్కడ ఉన్న ప్రాంతీయంగా ఉండే వాళ్ళు ఎవరైనా సరే బిజినెస్, అదేవిధంగా లైక్ వేరే వర్క్ లాంటివి చేసుకునే వాళ్ళు తప్ప, అంతేగాని అక్కడే ఉండి స్థిరంగా ఉండేటోళ్ళు అయితే లేదు. సో కాబట్టి వీళ్ళ కల్చర్ ఇప్పుడని కాదు, క్రీస్తు శకం 6వ శతాబ్దం నుంచి వీళ్ళు ఏంటంటే ఒక బిజినెస్, వ్యాపారం లాంటివి చూసుకొని ముందుకు జీవన ఉపాధి కోసం అయితే బయటకు వెళ్ళారు. సో తరచూ అదేవిధంగా మొఘలుల సామ్రాజ్యంలో, అదేవిధంగా నిజాం కాలంలో ఈ విధంగా దేశం మొత్తం సంచరిస్తూ ఆల్మోస్ట్ అదే టైంలో మన హైదరాబాద్ కూడా వచ్చారు. సో అక్కడ నుంచి ఏంటంటే వాళ్ళు స్థిరత్వంగా ఉండేటట్టు ప్లాన్ వేసుకొని ఉన్నారు ఆల్మోస్ట్. సో మార్వాడీస్ ఏంటంటే ఆ విధంగా ఎంటర్ అయితే ఇచ్చారు. మరి భారతదేశంలో ఉండడానికి భారతీయ వాసులు అంటే భారతీయ పౌరులు ఎవరైనా ఉండొచ్చా అంటే ఉండొచ్చు. మన భారతదేశంలో మనం ఎక్కడైనా నివసించే హక్కు మన రాజ్యాంగం మనకు కల్పించింది, తప్పని లేదు. నేను ఒక telangana వాదిని, telangana కు సంబంధించిన ఒక క్యాండిడేట్ను. సో నేను గుజరాత్ వెళ్ళొచ్చు అంటే వెళ్ళొచ్చు, అక్కడ బతకచ్చు అంటే బతకచ్చు, ఆల్మోస్ట్ కాశ్మీర్ కూడా వెళ్ళొచ్చు, బతకచ్చు, తప్పేం లేదు. సో నాకేంది రాజ్యాంగం నాకు కల్పించిన హక్కు కాబట్టి పోతా, చేస్తా, ఓకే, బాగానే ఉంటా. కానీ ఇక్కడ జరిగిన మ్యాటర్ ఏంది, మరి ఇది ఇంత దాకా ప్రభావం చూపెడుతుందంటే దానికి కారణం ఏంటి అనే విషయం అయితే మాట్లాడుకుందాం. ఏం లే, లాస్ట్ టైం ఒక వీడియో చూసాను నేను, అయితే ఈ మధ్యలోనే అది ఏంటంటే హైదరాబాద్లోని చార్మినార్ ఏరియాలో మార్వాడికి సంబంధించిన ఒక వ్యాపారి రోడ్డు పక్కన ఒక కారు పెట్టిండు. అయితే వెనకనే telangana కు సంబంధించిన ఒక వ్యక్తి బైక్ తీసుకొని వస్తే కారు ఉండడం వల్ల బయటకు వెళ్ళి రాలేదు. సో కాబట్టి అది ధీమని అన్నాడు. సో అక్కడ వీళ్ళ యొక్క వాగ్వాదం అనేది మొదలైంది, గొడవ స్టార్ట్ అనేది అక్కడ అయింది. అది వీడియో క్లిప్పులు మీరు కూడా చూడొచ్చు. సో అక్కడ ఏంటంటే ఇక అక్కడ నుంచి ముదిరింది కథ. ఇక అప్పటి నుంచి ఇక బయటకు వచ్చింది ఏంటంటే, ఆహా, వీళ్ళు మా ఏరియాలో ఉండి మమ్మల్ని బెదిరిస్తుర్రా. ఎవరికైనా ఉంటే సాధారణంగా ఇప్పుడు మన దగ్గరికి వచ్చి ఇంకోటి బెదిరిస్తా అంటే ఎవలం పడం.
మనం స్థానికులం పోయి అట్లనే ఉంటాం, అదే రకంగా మనం మాట్లాడతాం. కాబట్టి అప్పటి నుంచి అక్కడ ఉన్న స్థానికులు కూడా సో దీని మీద మనం మాట్లాడకుండా పోతే ఏంటంటే కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారులు అయినా ఎవరైనా వాళ్ళు కూడా వీళ్ళ మీద విమర్శలు చేసారు. అసలు ఏంటి మరి ఈ మార్వాడీస్ ఇక్కడికి వచ్చి సో రావడం మంచిదే కానీ పెత్తనం చెలాయించడం కరెక్ట్ కాదు కదా, జెన్యున్గా ఆలోచించండి. అదేవిధంగా ఒక రూల్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం మాట్లాడితే ఏంటంటే స్థానికులకు, ఇప్పుడు మన telangana కాబట్టి మనం స్థానికులం, మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండాలి, ఆఫ్టర్ స్థానికేతరులు. దీన్ని బట్టి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మనకు ఆంధ్ర telangana విడిపోవడానికి కూడా కారణం కొన్ని కారణాలు ఇలాంటివే. ఆ మధ్యలో మనం చరిత్రను చదివితే go back gongura, go back chutney అనేటోళ్ళు. సారీ, అంటే సందర్భం వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతున్నా. అంటే విమర్శలు స్థానికులకు ఉండేటువంటి అవకాశాలు కరెక్ట్ మనకు కల్పించలేనప్పుడు ఇలాంటి ఉద్యమాలకే దారితీస్తాయి. మరి ఇక్కడ లోపాలు ఎక్కడ ఉన్నాయి ఏంటంటే ప్రభుత్వాలే వాస్తవం. అవును, ప్రభుత్వం పర్ఫెక్ట్ ఉంటే ఇలాంటివి రావు. చేయాలి, ప్రభుత్వం కూడా వీటిపై చర్యలు అయితే తీసుకోవాలి. ఎందుకంటున్నానంటే ఇది చిన్న చిన్న ముదిరి పెద్ద ఉద్యమం కూడా మారే అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ ఏమంటారు అంటే ఉద్యమానికి దారితీస్తుంది అని అంటారు. అయితే మార్వాడీస్ ఇక్కడికి రావడం తప్పేం లేదు, వచ్చి పని చేసుకోవడంలో తప్పేం లేదు, కానీ పెత్తనం చెలాయించడంలో చాలా పెద్ద తప్పు ఉంది. అక్కడ చిన్న విషయం ఏం లేదు, మనోడు అన్నప్పుడు చిన్నగా సర్ది చెప్పి పంపిస్తాడా, లేకపోతే పోలీస్ స్టేషనా, లేకపోతే కోర్టుకు వెళ్ళి ఒక జవాబాన్ని తీసుకుంటే అయిపోగాని కొట్టడం అనేది చాలా పెద్ద ఇది ఆర్గ్యుమెంట్గా మారింది. అదేవిధంగా ఏంటంటే గొడవకు దారితీసింది. సో ఈ విషయంలో మరి మీరేమనుకుంటారు? మార్వాడీస్ మరి ఈ విధంగానైతే ప్రతి ఒక్క ప్రాంతం అంటే telangana కాదు కానీ వాళ్ళు కూడా చెప్పుకొస్తుంది ఏంటంటే మేము యావత్ భారతదేశంలో మొత్తం కూడా మేము ఉన్నాం. మళ్ళీ నేను ఒకటి సెర్చ్ చేసింది ఏంటంటే ఆల్మోస్ట్ మన భారతదేశంలో ఉన్నటువంటి బిలియన్స్ ఉంటారు కదా, డబ్బున్నోళ్ళు, అధిక సంపన్నులు, వీళ్ళల్లో 33% మార్వాడీసే ఉన్నారట. అంటే ఎంత గ్రోత్ అయ్యారో చూడండి. మరి మనం ఏ స్టేజ్లో ఉన్నామో ఒకసారి మీరు రియలైజ్ చేయండి. ఇక్కడ ముచ్చట ఏంటంటే వాళ్ళు ఉండాలా లేదా దీని గురించి మాట్లాడదాం. సో ఉంటే ప్రాబ్లం ఏంది, ఉండకపోతే ప్రాబ్లం ఏంది. అయితే మనకు నేను చెప్పాను కదా telangana ఉద్యమం ఏ విధంగా స్టార్ట్ అయింది, ఎట్లా స్టార్ట్ అయిందంటే, ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నా అంటే దానికి రిలేటెడ్గా ఉంది కాబట్టి చెప్తున్నా. మన అవకాశాలు మనం పొందలేనప్పుడు ఒక ఉద్యమానికి దారితీస్తుంది. ఇప్పుడు telangana ఉద్యమంలో ఆంధ్ర పెత్తనదారుల కింద మనం ఉండి అణచబడ్డాం. సో అదే రిపీటెడ్ అవుతుంది అంటే అవుతుంది. అది ఎట్లా చిన్న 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 చిన్నగా పెద్దగా అవుతుంది. సో ఇక్కడ కూడా వాళ్ళు ఏంటంటే ఒక చిన్న వ్యాపారం ఇప్పుడు వీళ్ళు చేసేది వ్యాపారం కాబట్టి మనకు కావాల్సిన సరుకులను అటు ఇటు లేకపోతే బంగారమైన ఏవైనా సరే మనిషి వాడుకునే వస్తువుల విషయంలో వీళ్ళు వ్యాపారం చేస్తారు. కాబట్టి మనం ఏం చేస్తామంటే మనలకు ఎక్కడి నుంచి తేవాలంటే అంత ఐడియన్సే ఉండేది. మరి వీళ్ళు ఏడ తీసుకొస్తారు, ఎట్లా తీసుకొస్తారు అనేది మనకు కూడా తెలియదు, మనం వాడుకునే వస్తువులు. అయితే మనల్లో వాడే వస్తువులు ఏంటంటే రిటైల్ షాపు ఎక్కడి నుంచో తీసుకొని వస్తారు. ఎంత ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక పెన్ ఉంది, ఈ పెన్ ఎంత ఒక 10 రూపీస్ అనుకుందాం. ఎగ్జాంపుల్ పెన్ ఇది ఒక 10 రూపీస్ అనుకుందాం. అయితే మనోడు ఏం చేస్తాడు, 12 రూపాయలకు 11 రూపాయలకు ఒక రూపాయి లాభం కోసం చూస్తారు. అదే మార్వాడి షాప్లకి ఇదే ఇదే కంపెనీ, ఇదే బ్రాండ్, ఇదే పెట్టుకుని పోయినా అనుకో, వాళ్ళు 8 రూపీస్కి ఇస్తారు. డిఫరెన్స్ ఏంటి అంటే అన్నీ బాగానే ఉన్నాయి, మరి ఏడ జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కాలే. సో ఇక్కడ ఏంటంటే వ్యాపారస్తులు ఆ విధంగా ఇబ్బంది పడతారు. చిన్న ఇదే ఎగ్జాంపుల్ చెప్పాను కదా, సో ఇదే జరుగుతుంది బయట ఇట్లా. దీనివల్ల వ్యాపారస్తులు ఇబ్బంది పడతారు. అది ఇదేమవుతుంది మరి రాను రాను. సో ఎవరైనా సరే ఒక రూపాయి తక్కువ ఉందంటే నువ్వైనా నేనైనా బయటకు పోయి మార్వాడి షాపుల్లో కొంటాం, కానీ మనకు సంబంధించిన షాపులు ఎందుకు కొంటాం? 2 రూపాయలు పోగొట్టుకొని ఏదో మనోడు పోయి అని ఒకటి రెండు సార్లు పోతాం, కానీ ఊరికైనా అయితే పోం కదా. సో అది ముచ్చట. మరి దీనిపై అయితే ప్రభుత్వం మరి ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి ముందు ముందు. మళ్ళీ ఒకటి ఏంటంటే వీళ్ళు ఉండి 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 ఫస్ట్ ఏంటంటే ఒక వ్యక్తి వచ్చిండు, ఒక వ్యక్తి వచ్చి హోల్సేల్ రిటైల్ ఏదైనా ఒకటి పెట్టుకున్నాడు, హోల్సేల్ పెట్టుకున్నాడు అనుకుందాం. అలా ఏం చేస్తారు, అమ్మ తమ్మి అక్క చెల్లి అనుకుంటా అందరిని తీసుకొని వస్తారు. సో ఉండి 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 వాళ్ళంతా వాళ్ళే, వాళ్ళ దాంట్లో మీరు గమనించండి ఏంటంటే ఎక్కువ మటుకు వాళ్ళే ఉంటారు. పర్లేదు ఎవరి ఉద్దేశం వాళ్ళే కానీ ఉండని. తర్వాత ఏమైందంటే హోల్సేల్ పోయి పక్కన ఒక రిటైల్ షాప్ వస్తుంది. సో ఏంటంటే కాలాన్ని బట్టి కొంచెం టైం పడుతుంది, ఆన్ the స్పాట్లో కాదు, కానీ అట్లా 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 పికప్ అయి పికప్ అయి పికప్ అయిపోయి ఆల్మోస్ట్ వాళ్ళే ఉన్నారు ఆల్మోస్ట్ ఇప్పటికి కూడా. ఇది మరి వాళ్ళే ఉంటే మరి మనం ఏం చేద్దాం, మనం మన బతుకు తెరువు ఎట్లా, ఏమంటారు? ఇది కూడా పాయింటే కదా, మనం కూడా బతకాలి కదా. ఎందుకు మనం బతకాలి అంటున్నాం కాబట్టి మనం స్థానికులం, మనది ఇదే ప్లేస్. మనం ఇంకో జాలకే ఏయ్ అని అంటే ఆడ బతుకుతా అంటే మనకి ఏ అవకాశం కూడా ఇస్తారో ఇయ్యరు. అట్లా అయినాయి, అట్లా తయారైన రోజులు అయితే మరి మార్వాడీస్ అట్లా ఉన్నది ప్రజెంట్. దీనిపై మరి ప్రభుత్వాలు ఎట్లా అనుకుంటారు, ప్రభుత్వ నాయకులు ఏ విధంగా అంటే కొంతమంది నాయకులు, I think BJP నాయకులు, నేను పేరు పెట్టలేను కానీ వాళ్ళు ఏమంటారు అంటే ఇది ఒక కమ్యూనిస్ట్ చేస్తున్న కుట్ర, సనాతన ధర్మానికి విరుద్ధంగా ఇదంతా నడుస్తుంది, మార్వాడీస్ అనే వాళ్ళు ధర్మం విషయంలో పర్ఫెక్ట్ ఉంటారు అంటే ఆల్వేస్ కరెక్ట్, I supported, తప్పేముంది దాంట్లో, ఎవరు తప్పు అన్నారు? గో బ్యాక్ అన్నది ఎందుకు, వాళ్ళు పెత్తనం చెలాయిస్తారని దా ఉద్దేశంతో గో బ్యాక్ అన్నారు. స్థానికులకు అవకాశాలు కలుగుతలేవని దాన్ని బట్టి గో బ్యాక్ అన్నారు. వాళ్ళు ఏదో ధర్మాన్ని కించపరుస్తారని గో బ్యాక్ అనలేరు. ఇక్కడ పాయింట్లు ఏంటి, వాళ్ళని గో బ్యాక్ అనడానికి కారణం ఏంటి?
స్థానికుని కొట్టినందుకు గో బ్యాక్ అన్నారు. ఇక్కడ వాళ్ళు బతకలేకపోతారు, స్థానికులు బతకలేకపోతారు కాబట్టి గో బ్యాక్ అన్నారు. దాని విషయంలో చర్యలు తీసుకోరు. ఫస్ట్ ప్రిఫరెన్స్ స్థానికులకు ఇవ్వండి, మార్వాడీస్ వ్యాపారస్తుల నుంచి వీళ్ళకు రక్షణ కల్పించారు. ఉంటేంది, ఉండకపోతే ఏంది, మనం కూడా పోవచ్చు. వాళ్ళు అన్న దాంట్లో కొన్ని నేను విన్నా, కొంతమంది బీజేపీ నాయకులు మాట్లాడిన ప్రెస్ మీట్లలో కూడా విన్నా ఏంటంటే, అదేవిధంగా వాళ్ళు మాట్లాడుకొచ్చింది ఏంటంటే రోహింగ్యాలు, బంగ్లాలు కొంతమంది వచ్చి మన ప్లేస్లో నివసిస్తున్నారు, మరి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతారంటే ఆల్వేస్ వాళ్ళ విషయంలో కూడా మనం తగ్గేది లేదు, వాళ్ళని కూడా తరిమి కొట్టాల్సిందే. దాని విషయంలో ఎందుకు మాట్లాడతలేమంటే దాని విషయంలో కూడా మాట్లాడుతున్నాం, మాట్లాడతాం. ఎవరో వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తా అంటే మనల్ని హింసించకుండా ఉండే వాళ్ళు ఇక్కడ ఉంటా అంటే ఎవరిని ఉండనిచ్చేది లేదు, చేసేనిచ్చేది లేదు, తరిమి కొట్టుడే ఉంటుంది. కానీ ఇక్కడ అవస్థలు ఏమవుతున్నాయో, స్థానికులకు జరుగుతున్న ప్రాబ్లమ్స్ ఏంటో వాటిని గ్రహించి గో బ్యాక్ అంటారు తప్ప కానీ కావాల్సుకొని ఎవరు అంటలేరు. కాబట్టి ఆ విషయంలో ప్రభుత్వాలైనా కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేస్తారు కదా, ఆ నాయకులైనా ఈ విషయాన్ని గ్రహించండి. I think Rajasthan రాష్ట్రం అనేది ఏదో బయట దేశంది కాదు, మన దేశానికి సంబంధించిన రాష్ట్రమే. కానీ వాళ్ళు ఏదో పరాయిలని అట్లా అంటలేం, కానీ జస్ట్ వాళ్ళు చేస్తున్న పెత్తనం విషయంలో ఇక్కడ విమర్శలు వస్తున్నాయి. లాజిక్గా ఆలోచించండి మీరు దాని విషయంలో తప్ప కానీ వాళ్ళకు మనకు శత్రుత్వాలని లేదని కాదు. వాళ్ళ దాంట్లో యూనిట్ ఉంటుంది. మార్వాడీస్లో మొత్తం వాళ్ళ యూనిటే ఎక్కువ ఉండి వాళ్ళంతా వాళ్ళే డెవలప్ అవుతారు, మంచి యూనిట్. అదేవిధంగా మనల్ని కూడా కొంచెం పుషప్ చేస్తే బాగానే ఉండు కదా, వాళ్ళు ఉన్న బిజినెస్ టెక్నిక్స్ మనలోకి చెప్తే కూడా బాగానే ఉండు కదా. ఈ విధంగా కూడా మీరు రాజకీయ నాయకులు కొంతమంది ఆలోచించాలి ఇలాంటి విషయాలు చెప్పమని చేయమని. ఏకే ఇక మనం ఏదో శత్రువుల నుంచి కొట్లాడుకోవాలని ఎవరి ఉద్దేశం కాదు, కానీ అందరం కలిసిమెలిసి ఉండాలి, ఐక్యమత్యంతో ఉండాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు సామరస్యంతో మాట్లాడుకొని పోయి ఇంకా పెద్ద కావద్దనే ఉద్దేశంతో చేయడం అయితే జరుగుతుంది. ఇది ప్రజెంట్ అయితే సిచ్యువేషన్. సో మీరేమనుకుంటారు దీంట్లో? మార్వాడీస్ వెళ్ళిపోమందామా, ఉండమందామా? మీ యొక్క అభిప్రాయం కూడా అయితే ఒకసారి అయితే కామెంట్ తెలియజేయండి.